హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Rhythm and Realness channel. మా ఊర్లో bathukammasambaralu ఎలా జరిగాయి అనేది, అలాగే మేము ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. డే వన్ వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మ. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ సెకండ్ వచ్చేసి అటుకుల బతుకమ్మ. ఎంత క్యూట్ ఉందో చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? అబ్బబ్బబ్బా, ఎంత జోరుగా డ్యాన్స్ చేస్తున్నా చూడండి. ఎందుకంటే ఆ రోజు మా ఊర్లో శివాలయంలో బతుకమ్మ షూట్ జరిగిందనమాట. సో అందరినీ రెడీ అయ్యి రమ్మన్నారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ వెదర్ కూడా చాలా నచ్చింది. అండ్ పొలాలు, తోటలు, ఆ పువ్వులు, రకరకాల పువ్వులు చాలా బాగా అనిపించింది. అండ్ థర్డ్ వచ్చేసి మన ముద్దపప్పు బతుకమ్మ ఎంత క్యూట్గా ఉందో చూసారు కదా. అండ్ ఫోర్త్ డే చూసారా, ఓ కోయిలమ్మ కూనలమ్మ పిలిచింది అనుకుంటూ నా మనసులో ఆ మ్యూజిక్ అనేది మోగిందనమాట. చాలా బాగా అనిపించింది ఆ రోజు సాంగ్ కూడా. అండ్ డ్యాన్స్ చూసారా ఎంత క్యూట్గా అనిపిస్తుందో. అండ్ ఫోర్త్ డే వచ్చేసి నానబియ్యం బతుకమ్మ అనమాట. ఎలా ఉందో చెప్పండి. ఫిఫ్త్ డే వచ్చేసి అట్ల బతుకమ్మ. ఇంకేముంది, మనసులో పాట వినిపించింది. శివుని ముద్దు గుమ్మను గుమ్మడాకుల నడుమన నిల్పంగా. చూసారా గౌరీదేవి ఎంత పవర్ఫుల్లో, గుమ్మడాకుల నడుమలో ఎంత క్యూట్గా ఉందో చూసారా. ఇది వచ్చేసి ఐదవ బతుకమ్మ. అయ్యో, ఇంకా ఆరో రోజు ఏముంది, అలిగిన బతుకమ్మ. అలిగావా చిట్టి బతుకమ్మ దిగవా గోరు వంక, అడిగేసా ఉండలేక చాలే బెట్టు చేయక. చూసారా ఎంత బాగుందో కొమ్మల్లో మందారం పువ్వు. చూసారా బతుకమ్మ ఎంత చక్కగా ఉందో. నాకు ఇది చూస్తుంటే మాత్రం కనకవ్వ పాట గుర్తొస్తుంది. టుంగుటుయాలో టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో పువ్వులు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎట్లా నచ్చింది ఆరవది? ఇకపోతే బతుకమ్మ అలిగినా కూడా ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో చూడండి పొలాల మధ్యలో, పొద్దు పొద్దున్న సూర్యునికి ఎదురుగా. మీరెట్లా చేస్తారు ఫ్రెండ్స్? టుంగుటుయాలో టుంగుటుయాల రంగుల పూలే రాసి ఒయాల. ఇది కదా అలిగిన బతుకమ్మ సంగతి. బా, ఇంకేముంది, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. అంటే వేపకాయలు ఎల్లవ తల్లితోని సమానం. చూసిర్రా మా అమ్మమ్మ పాట పాడుకుంటూ ఎట్లా వేరుస్తుందో ఏడవ రోజు బతుకమ్మని.
ఇది ఎవరు పెట్టిరి పూల పందిరికి ఉంగూరమే ముద్దు టుంగూరమే. ఇది మా రాఘవులు సీత పెట్టింది ఉంగూరమే ముద్దు టుంగూరమే.
చూసిర్రు కదా ఏడవ రోజు బతుకమ్మ పాట ఎట్లున్నదో. అబ్బా, ఎనిమిదవ రోజు బతుకమ్మ వచ్చేసింది. అదేంటంటే వెన్న ముద్దల బతుకమ్మ. మా ఊర్లో ఏడు రోజులు బతుకమ్మ ఆడి ఎనిమిదవ రోజు గ్యాప్ ఇస్తారనమాట. ఆ ఎనిమిదవ రోజు నాడు తొమ్మిదవ రోజుకి ప్రసాదాలన్నీ చేస్తారు. అంటే సద్దుల బతుకమ్మ కోసం ప్రసాదాలు చేస్తారు. చూపిస్తాను రండి.
అబ్బో, ఇది చిన్న ముచ్చట కాదు ఫ్రెండ్స్. వీళ్ళది రవ్వ లడ్డూలు చేసిర్రు, టేస్ట్ చూసుకుంటా బాగుందా అని ఇనుప లడ్డూలు చేసిర్రు అండ్ పెసర లడ్డూలు చేసిర్రు, మస్తుగా అయితే చేసిర్రు ప్రసాదాలు అయితే. అండ్ పల్లీల పొడి చేసిర్రు, నువ్వుల పొడి చేసిర్రు. ఇంకేముంది, స్వీట్ ఐటమ్స్ అన్నీ చేసి తర్వాత హాట్ ఐటమ్స్ గ్యారెప్పలు చేసిర్రు అన్నట్టు. అండ్ ఇక చూసుకోరి, మా అమ్మమ్మ పెట్టిన పులిహోర పులుసు ఖతర్నాక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం బతుకమ్మ పండుగకి మస్తు ఫేమస్ మా ఇంట్లో. చూసిరా మా ఇంట్లో ఎట్లా సందడి సందడిగా ఉందో అందరితోని. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇది ఎనిమిదవ రోజు ముచ్చట్లు. మా ఇల్లు చూసిరా లడ్డూలతోని మహాప్రసాదాలతోని ఎట్లా కలకలలాడుతుందో. మీ ఇంట్లో కూడా పండగ రోజు అట్లనే కలకలలాడిందా? అయితే కమెంట్ చేయండి. అబ్బా, ఇకపోతే ఇంకేముంది ఫ్రెండ్స్, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అయితే వచ్చేసింది. మేమైతే ఇట్లా రెడీ అయినాము, మీ అంత కాకపోయినా. అండ్ ఈ శారీ వచ్చేసి క్రీమ్ అండ్ గ్రీన్ అనమాట. నాకు చాలా ఇష్టమైన కాంబినేషన్. ఇది వచ్చేసి మేము నారాయణ సిల్క్స్లో తీసుకున్నాము, జనరల్ బజారు. అండ్ మీకు ఈ శారీ నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా బతుకమ్మ ఎలా పేర్చామనేది మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను, రండి. అండ్ మా అమ్మమ్మ ఇంటికి పెద్ద ఆవిడ కాబట్టి ఫస్ట్ అయితే మా అమ్మమ్మతో బతుకమ్మ స్టార్ట్ చేసాము. అండ్ ఫస్ట్ స్టెప్ వచ్చేసి గుమ్మడాకులు పెట్టామన్నమాట. అండ్ సెకండ్ వచ్చేసి తంగేడు పూలు పెట్టాము. చూసారు కదా ఎలా పేరుస్తున్నారో. అండ్ ఒక వరుస తంగేడు పువ్వు పెట్టిన తర్వాత మధ్యలో ఆకులు చింపుకుంటూ పోస్తారు. అలా అయితే బతుకమ్మ చాలా చక్కగా వస్తుంది. అండ్ దీన్ని కడుపులో పోయడం అంటారు. చాపపరిచి వాకిలలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే. బాగుంది కదా. నేనైతే బంతి పూలు అయితే మడత పెడుతున్నాను. అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి పట్టుగుచ్చుల పూలతో నింపేసామన్నమాట. ఈ పట్టుగుచ్చుల పూలు దొరకడం చాలా కష్టం. అండ్ ఇయర్ ఇయర్కి పువ్వు చాలా తగ్గిపోతుంది. అండ్ అందరు తెంపుకుంటారు కదా, సో మా అమ్మమ్మ సీజన్లో ఇంటి వెనకాల గార్డెన్లో ఈ పువ్వు పెట్టిందనమాట. సో మాకు అట్లా సేవ్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఫ్లవర్స్ మధ్యలో లీవ్స్ పెడితే చాలా బాగుంటుంది అని చెప్పేసి తమలపాకులు పెట్టాము ఇలా. అండ్ ఇంకేముంది, మా హాఫ్ బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. అండ్ ఇకపోతే మా అమ్మమ్మ జుట్టు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మేమైతే అట్లా రెడీ చేసాము. తను చాలా సిగ్గుపడ్డది మా తాతయ్య ముందు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గుమ్మడి పూలతో పేరుస్తారనమాట. చూసారా వీళ్ళు ఎలా అనుకుంటూ పేరుస్తున్నారో. అండ్ ఇంకేముంది, రకరకాల మందార పూలతోని అలాగే గోరింట పూలతోని శంకు పూలతోని ఇలా బతుకమ్మ అయితే పేర్చారు. ఈ బతుకమ్మని చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే ఒక చిన్న లిరిక్స్ గుర్తొస్తుంది. పొద్దు పొద్దునే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, చాపపరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే.
అబ్బా, లాస్ట్ బట్ లీస్ట్ అంటారు కదా, ఈ గన్నేరు పూల దండతోనే ఎంత ముద్దుగా ఉందో చూడండి బతుకమ్మ. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవే గువ్వమ్మ, నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో. చూసారు కదా, మా బతుకమ్మ ఆనందంతో కలకలలాడిపోతుంది. అండ్ మా ఇల్లంతా కూడా సంతోషం అనే బంధాలతో నిండిపోయిందనమాట. మేమైతే చాలా బాగా హ్యాపీగా చేసుకున్నాము. సో ఫైనలీ పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. సో మేమైతే బతుకమ్మని ఇలా తయారు చేసాం. అండ్ మేమైతే చక్కగా రెడీ అయ్యి బతుకమ్మని తీసుకొని ఆడుకోవడానికి అని చెప్పేసి ఇంటి ముందు పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ఇంటి ముందు ఆడతారు, తర్వాత వచ్చేసి అక్కడ గ్రామ పంచాయతీ ముందు ఆడతారనమాట. సో నాకు ఇది చూస్తుంటే మాత్రం ఒక పాట గుర్తొస్తుంది. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ వెలిసేనమ్మో ఈ వాడలోన. అండ్ మేమైతే పాట పాడుకుంటూ ఆడామన్నమాట. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ అంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నెక్కడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. సో మేమైతే బతుకమ్మ ఇలా ఆడామన్నమాట. దాని తర్వాత వెళ్ళిరా బతుకమ్మ మళ్ళీరా బతుకమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాము. సో మనకు ఆ బతుకమ్మ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి, మన పాడి పంటలు పండాలి, రైతులకు ఏ ఇబ్బంది ఉండకుండా, వర్షాలు బాగా పడకుండా, ఇబ్బంది పడకుండా, పంట నష్టం కాకుండా ఉండాలని చెప్పేసి ఆ బతుకమ్మని వేడుకుంటారనమాట. అండ్ చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో బతుకమ్మ ఎలా ఆడుతున్నారో. అండ్ Telangana లో చాలా పెద్ద పండగ కదా బతుకమ్మ పండగ అంటే. అండ్ ఒక్కొక్కరు కాంపిటేటివ్గా పేరుస్తారనమాట మా ఊర్లో. చూసారు ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా బతుకమ్మలు. ఇంకేముంది, ఫైనల్గా అయితే బతుకమ్మ ఆడాము. సో బతుకమ్మని వాటర్లో వదిలేయడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. అండ్ చూసారు కదా ఊరు ఊరంతా ఎలా వెళ్తుందో, చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే చాలా బాగా జరుగుతుంది. అండ్ ఈ మూమెంట్ అనేది మళ్ళీ వన్ ఇయర్ దాకా రాదనమాట. సో అందుకనే నాకు బాగాలేకపోయినా కూడా సిక్స్ కిలోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట డిస్టెన్స్ నడవడము. సో ఊరందరితో వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి వెళ్ళాను నాకు బాగాలేకపోయినా. అండ్ ఇక్కడ వచ్చేసి పసుబొట్టు పంచుకుంటారనమాట గౌరమ్మని.
చూసారు కదా లడ్డూలు ఎలా పంచుకుంటున్నామో మా అత్త నేను. అండ్ ఇలాగే అందరు పంచుకుంటారనమాట. అండ్ వచ్చేటప్పుడు పాట పాడుకుంటూ వస్తారు, ఒక్కేసి పువ్వేసి చందమామ ఒక్క జాములాయి చందమామ అనుకుంటా. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఊళ్ళో బతుకమ్మ? మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యాక్చువల్లీ ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది ఫ్రెండ్స్, బట్ నాకు హెల్త్ బాగాలేక పెట్టలేదు. అండ్ వీడియో కూడా చాలా లాంగ్ ఉంది కదా, సో ఎడిటింగ్కి టైం దొరకలేదు అండ్ బిజీ షెడ్యూల్స్ ఉండే. సారీ గైస్ లేట్గా పెట్టినందుకు. అండ్ dandiya videos కూడా పోస్ట్ చేస్తాను కదా, ఘటం dandiya బతుకమ్మ అండ్ మూడు కలిపి నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ అంతవరకు stay tune to my channel. Bye.